అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్ కి ప్రాణహాని, తీవ్ర టెన్షన్లో నాయకులు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. మాజీ సీఎం ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉందని స్టేట్ సెక్యూరిటీ రివ్యూ కమిటీ అంగీకరించింది. అందుకే Z+ భద్రతను కొనసాగించాలని సిఫార్సు చేసినట్లు తెలిపింది. 2014లో కిరణ్ కుమార్ రెడ్డి సీఎం పదవి నుంచి తప్పుకున్నాక ఆయనకు why category భద్రత ఉందని హైకోర్టుకు వివరించింది. ఎమ్మెల్యేగా జగన్ 1+1 భద్రతకే అర్హులని ఎస్ఆర్సీ తేల్చింది. తన భద్రతను తగ్గించేశారని, అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు ముందు తన భద్రతను కొనసాగించేలాగా ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానికి కౌంటర్ హైకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు రాష్ట్ర స్థాయి సెక్యూరిటీ రివ్యూ కమిటీని గతంలో ఆదేశించింది. ఈ మేరకు ఎస్ఆర్సీ తరపున ISW DIG SPS Nachiket Vishwanath counter దాఖలు చేశారు. ఈ కేసులో తదుపరి విచారణను హైకోర్టు ఈ నెల 13కు వాయిదా వేసింది. అయితే వైసీపీ నాయకులంతా కూడా జగన్మోహన్ రెడ్డికి నిజంగానే ప్రాణహాని ఉందని, దానికోసం Z+ కేటగిరీలో ఇంతకు ముందు ఉన్న సెక్యూరిటీనే ఇప్పుడు కూడా ఇప్పించాలని కోరుకుంటూ హైకోర్టుకి పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఈ విషయం పైన నాయకులందరూ కూడా తీవ్ర ఆందోళనతో ఉన్నట్టు తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.